శ్రీమాత్రే నమః. ఈరోజు ఆణిముత్యం కాలం యొక్క విశిష్టత. సర్వం కాలాధీనం, కాల కాలయాత్మహం అని భగవద్గీత అనంతమైన కాలాన్ని భగవత్ స్వరూపంగా నిరూపించింది. కాలం శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో ప్రవర్తిస్తూ ఉంటుందని పెద్దలు సూచించారు. అనంతమైన కాలాన్ని సౌరం, చాంద్రం, సావనం, నక్షత్రం, బార్హస్వతం అని ఐదు విధాలుగా సూచించింది, గణించటం జరిగింది. దక్షిణాదిలో సౌర చాంద్రమానాలే గణనీయాలు. మనం చైత్ర వైశాఖాది మాసాల్ని పాడ్యమి, విదియ, తదియ, చవితి మున్నగు తిథుల్ని చాంద్రమానం ప్రకారం ఈ చాంద్రమానం ప్రకారం గణిస్తున్నాము. పున్నమి నాడు చంద్రుడున్న నక్షత్రాన్ని బట్టి గణించేవి చైత్రాది మాసాలు. ఉదాహరణకు చిత్తా నక్షత్రములో పున్నమి నాడు చంద్రుడుండటాన్ని లెక్కించి చైత్రం అన్నారు. చంద్రుణ్ణి ఆధారముగా గణించే కాలమానం చాంద్రమానం. సూర్యుడిని ఆధారముగా సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించి ఉండే నెలలో ఈ నెల రోజులు ఆయా మాసంగా, ఉదాహరణకు మకర మాసం ఇత్యాదిగా గణించటం సౌరమానం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సౌర చంద్రమానాల విశిష్టత.